ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. పరమేశ్వరుడికి చాలా ఇష్టమైనటువంటి షోడశ సోమవారాల వ్రతం ఎలా చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. షోడశ సోమవారాల వ్రతం అంటే ఇది సామాన్యమైనటువంటి వ్రతం కాదండి, మహాశక్తివంతమైనటువంటి వ్రతం ఇది. ఇది ఎప్పుడు చేయాలంటే ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి ముగిసిన తర్వాత, అంటే శయన ఏకాదశి ముగిసిన తర్వాత చాతుర్మాస వ్రతం ప్రారంభమవుతుంది కదా, అప్పుడు ప్రారంభించాలి ఈ షోడశ సోమవార వ్రతం. 4 నెలలు పడుతుందండి 16 సోమవారాలు ముగిసే సమయానికి. కార్తీక మాసంలో ఈ వ్రతం పూర్తి అవుతుంది. ఏ సోమవారమైనా చేసుకోవచ్చు ఈ వ్రతం. అంటే సంవత్సరంలో ఏ సోమవారం రోజైనా ప్రారంభించుకొని 16 సోమవారాలు చేయవచ్చును. కానీ ఈ చాతుర్మాస్య వ్రతం ప్రారంభమైన తర్వాత ఈ షోడశ సోమవారాల వ్రతం చేస్తే అద్భుతంగా ఫలిస్తుంది అని చెప్పి మనకు వ్రతకథలోనే చెప్పి ఉన్నారు. ఒకసారి కైలాస పర్వతం పైన పార్వతీ పరమేశ్వర్లు కూర్చో ఉన్నారు. ఆ పార్వతీ పరమేశ్వర్లకు కుడిపక్క విఘ్నేశ్వరుడు, ఎడమ పక్క సుబ్రహ్మణ్య స్వామి, పాదాల దగ్గర నందీశ్వరుడు, భృంగీశ్వరుడు ఆసీనులై ఉంటే, అప్పుడు పార్వతీదేవి పైకి లేచి పరమేశ్వరుడికి వినయంతో నమస్కారం చేసి ఇలా అడిగిందన్నమాట. స్వామి ప్రాణేశ్వర, భూలోకంలో మానవ జన్మ చాలా శ్రేష్టమైనది అని పురాణాలు వేదాలు చెబుతూ ఉన్నాయి. కానీ భూలోకంలో ఎంతోమంది మానవులు వివాహము కాకుండా ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. స్త్రీలు పురుషులు వివాహం జరగకుండా చాలా కష్టాలు పడుతూ ఉన్నారు. మరికొంతమంది వివాహం అయిన తర్వాత వంశాభివృద్ధి లేక, అంటే సంతానము లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి కొంతమందికి వివాహం జరిగి సంతానం కలిగిన ఐశ్వర్యం లేక దరిద్ర బాధలు అనుభవిస్తూ ఉన్నారు. మరికొంతమంది భార్యాభర్తలు గొడవలు పడి విడిపోతూ ఉన్నారు. అదేవిధంగా కొంతమంది స్త్రీలకు చిన్నతనంలోనే వైధవ్యం వస్తుంది. అంటే పెళ్లి జరిగినటువంటి 2-3 సంవత్సరాలకే వైధవ్యం వచ్చి ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి కొంతమంది విపరీతంగా అనారోగ్య సమస్యల చేత ఆరోగ్యం లేకుండా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ మానవులు పడుతున్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోయి జీవితాంతము సంతోషంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లేటువంటి వ్రతం ఏదైనా ఉంటే చెప్పండి స్వామి అంటే, అప్పుడు పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి, పార్వతి, నీవు జగన్మాత అనిపించుకున్నావు. ఎందుకంటే మన తల్లి మనకు మాత్రమే తల్లి, పార్వతీదేవి ఈ జగత్తుకి, ఈ ప్రపంచానికంతా తల్లి కదా. మనమందరము కూడా ఇబ్బందులు పడుతూ ఉంటే ఆ తల్లి తట్టుకోలేక స్వామివారిని అడిగిందన్నమాట. మన కష్టాలన్నీ కూడా తొలగిపోవడానికి ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి అని అడిగితే, అప్పుడు పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి, పార్వతి, నీవు జగన్మాతవు, భూలోకంలో నీ బిడ్డలెవరూ కూడా ఇబ్బందులు పడకూడదని ఇలా అడుగుతున్నావు. అయితే చెప్తాను విను. నాకు ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి వ్రతం ఒకటి ఉంది, అదే షోడశ సోమవారాల వ్రతం. నన్ను నమ్మి ఎవరైతే ఈ షోడశ సోమవారాల వ్రతం చేస్తారో వాళ్ళ అన్ని కష్టాల్ని కూడా నేను తొలగిస్తాను. వివాహం కానటువంటి వాళ్లకు వివాహం జరుగుతుంది, సంతానం లేనటువంటి వాళ్లకు సంతానం కలుగుతుంది, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్లకు మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. స్త్రీలు ఈ వ్రతాన్ని చేసినట్లయితే అఖండ సౌభాగ్యం కలుగుతుంది. భార్యాభర్తలు విడిపోయినట్లయితే ఈ వ్రతాన్ని చేస్తే తప్పకుండా ఈ షోడశ సోమవారాల వ్రతం పూర్తయ్యే లోపల భార్యాభర్తలు కలుసుకుంటారు, మళ్ళీ వాళ్ళ జీవితంలో విడిపోరు. అదేవిధంగా ఆర్థిక సమస్యలతో కష్టాలు పడుతున్నటువంటి వాళ్లకు అష్టైశ్వర్యాలు సకల సంపదలు కూడా చేకూరుతాయి పార్వతి అని చెప్పి స్వామివారు ఈ వ్రత విధానాన్ని అమ్మవారికి చెప్తారన్నమాట. ఈ షోడశ సోమవారాల వ్రతాన్ని ఎవరెవరు చేయవచ్చు అంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర చాతుర్వర్ణముల వారు చేయవచ్చు. స్త్రీలైనా పురుషులైనా పూర్వ సువాసినులైనా ఎవరైనా కూడా ఈ షోడశ సోమవారాల వ్రతాన్ని చేయవచ్చు. ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలి అంటే ప్రాతకాలంలోనే నిద్రలేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే చక్కగా నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందర ముగ్గు పెట్టుకొని చక్కగా ఒక తోరణాన్ని కూడా కట్టుకొని స్నానం చేయాలి. స్నానం చేసేటువంటి నీళ్లలో కాస్త గోమూత్రం కలుపుకొని కాస్త విభూది వేసుకొని ఒక బిల్వదళం వేసుకొని స్నానం చేసినట్లయితే అద్భుతమైనటువంటి ఫలితం కలుగుతుంది. స్నానమైన తర్వాత చక్కగా బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాల్ని ధరించాలి. ఆ తర్వాత ఉంటే రుద్రాక్షమాల మెడలో వేసుకోవచ్చు, లేకపోతే పర్వాలేదు. భస్మాన్ని ధరించాలి. అంటే చక్కగా విభూది తీసుకొని త్రిపుండ్రాలను పెట్టుకొని కాస్త గంధము కుంకుమ బొట్టుగా పెట్టుకొని ఆ తర్వాత పూజా మందిరంలో వెళ్ళి ఒక పీట మీద కానీ ఒక దర్భాసనం మీద కానీ కనీసం ఒక మ్యాట్ మీద కానీ కూర్చొని ఒక విస్తరాకు కావచ్చు, లేకపోతే ఒక అరిటాకు కావచ్చు పూజా మందిరంలో పెట్టి దాని మీద వడ్లు లేకపోతే బియ్యము లేకపోతే గోధుమలు ఏదో ఒక ధాన్యాన్ని పోసి ధాన్యం పైన పార్వతీ పరమేశ్వర్ల యొక్క చిత్రపటం పెట్టాలి. ప్రతి ఇంట్లోనూ పార్వతీ పరమేశ్వర్ల ఫోటో ఉంటుంది, లేకపోతే ఒక చిన్న ఫోటో తెచ్చుకోండి. ఆ తర్వాత మృణ్మయ శివలింగాన్ని తయారు చేయాలి. మృణ్మయ శివలింగము అంటే మీ దగ్గరలో ఎక్కడైనా పుట్ట ఉందనుకోండి, ఆ పుట్ట మన్నును కాస్త తీసుకొని వచ్చి ముందు రోజే పెట్టుకోవాలన్నమాట. ఆ పుట్ట మన్నులోకి కాస్త నీళ్లు పోసి కాస్త పాలు పోసి కాస్త పసుపు కుంకుమ వేసి ఒక చిన్న శివలింగంలా తయారు చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నారు చూడండి, ఈ విధంగా ఒక శివలింగాన్ని తయారు చేసుకోండి. వెంటనే కొంతమంది మా ఇంటి దగ్గర పుట్ట లేదు, మేమేం చెయ్యాలి అంటే పూల చెట్లు ఉంటుంది కదా, ఆ పూల చెట్ల కింద ఉన్నటువంటి మట్టిని కాస్త పక్కకు తోసేసి కాస్త లోడండి. లోపల ఉండేటువంటి మట్టి, అంటే ఎవరు తొక్కకుండా ఉండేటువంటి మట్టిని తీసుకొని ఆ మట్టిలోకి కాస్త పాలు పోసి చిటికెడు పసుపు కుంకుమ వేసి ఆ మట్టితో శివలింగాన్ని తయారు చేయాలన్నమాట. 16 సోమవారాలకు 16 శివలింగాల్ని తయారు చేయాలి. అంటే ఈరోజు సోమవారం మనము ఒక మట్టి శివలింగాన్ని తయారు చేసుకున్నాం. వ్రతమంతా అయిన తర్వాత దాన్ని పూజా మందిరంలోని ఒక పక్క పెట్టుకోవాలి. మళ్ళీ రెండో సోమవారం మళ్ళీ ఇంకొక శివలింగాన్ని చేయాలన్నమాట. వెనకటి వారం చేసినటువంటి శివలింగానికే పూజ చేయొచ్చా అని అడగకండి. 16 సోమవారాలకు 16 శివలింగాలు తయారు చేయాలి. ఈ 16 సోమవారాల వ్రతం ముగిసిన తర్వాత ఏదైనా శివాలయంలో స్వామివారికి రుద్రాభిషేకం చేయించుకొని, అంటే స్వామివారికి అభిషేకం చేయించుకొని ఆ తర్వాత ఇంట్లో పూజ చేసి ఈ 16 శివలింగాల్ని దగ్గరలో సముద్రం ఉంటే సముద్రంలో నిమజ్జన చేయవచ్చు, లేకపోతే నదిలో నిమజ్జన చేయవచ్చు, లేకపోతే చెరువు, ఎక్కడైనా బావిలో కూడా నిమజ్జన చేయవచ్చు. ఇవేవీ లేదు అనేటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళు చక్కగా ఒక బకెట్లోకి నిమజ్జన చేసి కరిగిపోయిన తర్వాత ఆ నీళ్లను పూల మొక్కలకి పోసేయవచ్చు. పూజ ప్రారంభించడానికంటే ముందే స్వామివారికి ప్రసాదం కూడా సిద్ధం చేసుకోవాలి. ఏం ప్రసాదం చేయాలంటే గోధుమ రవ్వతో కేసరి లాంటిది తయారు చేసుకోండి. చక్కగా కాస్త బెల్లం వేసి గోధుమ రవ్వను పోసి ఎండు ద్రాక్ష, జీడిపప్పు, నెయ్యి, పాలు పోసి చక్కగా తీపి వంట చేసుకోవచ్చు. లేకపోతే అటుకులు బెల్లము చేయవచ్చు, దధ్యోజనము, లేకపోతే చక్కెర పొంగలి చేయవచ్చు నైవేద్యము. అదేవిధంగా 5 అరటి పళ్ళు, కొబ్బరికాయ నివేదన చేయాలి స్వామివారికి. ఈ పూజ ప్రారంభించాక ఎవరితోనూ మాట్లాడకుండా పూజను పూర్తి చేయాలి. ముందుగా దీపాలు వెలిగించుకొని దీపారాధన చేసి మహాగణపతికి పూజ చేయాలి. మహాగణపతి విగ్రహం లేకపోతే పసుపు గణపతిని చేసుకొని ఆ పసుపు గణపతికి పూజ చేయవచ్చు. ఆ తర్వాత పార్వతీ పరమేశ్వర్లకు షోడశోపచార పూజ చేయాలి. ధ్యానము, ఆవాహనము, అర్ఘ్యపాద్య ఆచమనీయాలు సమర్పించి, మరి అభిషేకం ఎలా చేయాలి గురువుగారు, మట్టి లింగం కదా కరిగిపోతుంది అంటే చూడండి, కాస్త పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర ఒక పువ్వులో ఇలా అద్దుకొని ఆ శివలింగం మీద ఇలా ప్రోక్షణ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత వస్త్రాన్ని సమర్పించి, యజ్ఞోపవీతాన్ని సమర్పించి, ధూపదీప నైవేద్యము సమర్పించి, తాంబూలాన్ని సమర్పించి మీరు వచ్చే స్తోత్రాలన్నీ ఇక్కడ చదువుకోవచ్చు. లింగాష్టకము, బిల్వాష్టకము, చంద్రశేఖరాష్టకము, అదేవిధంగా లలితా సహస్రనామ స్తోత్రము, ఇవన్నీ కూడా చదువుకొని ఆ స్వామిని శ్రద్ధాభక్తులతో పూజించాలి. ముఖ్యంగా ఈ పూజలో బిల్వ దళాలు తప్పకుండా ఉండాలండి. ఒక్క బిల్వదళమైనా కూడా స్వామికి సమర్పించాలి. ఆయనకు బిల్వదళం అంటే చాలా ప్రీతికరం అన్నమాట.
దాంతోపాటు కుదిరితే తుమ్మి పువ్వులు కూడా స్వామివారికి సమర్పించండి. తుమ్మి పువ్వులు అంటే స్వామివారికి చాలా ప్రీతి. పూజ అయిన తర్వాత 8 అర్ఘ్యాలను సమర్పించాలి అని వ్రతకల్పంలో చెప్పి ఉన్నారు. 3 అర్ఘ్యాలు పరమేశ్వరుడికి, అంటే దోసిట్లో ఇలా నీళ్లు తీసుకొని ముందర ఒక ప్లేటు పెట్టుకొని 3 సార్లు పరమేశ్వరుడికి అర్ఘ్యము, ఆ తర్వాత పార్వతీదేవికి ఒక్కసారి అర్ఘ్యము, ఆ తర్వాత విఘ్నేశ్వరుడికి ఒకసారి అర్ఘ్యము, సుబ్రహ్మణ్య స్వామికి, ఆ తర్వాత నందీశ్వరుడికి, చండీశ్వరుడికి 8 అర్ఘ్యాల్ని సమర్పించాలి. ఆ తర్వాత వ్రత కథల్ని చదువుకోవాలన్నమాట. చాలా అత్యద్భుతంగా ఉంటాయి ఈ షోడశ సోమవార వ్రత కథలు. దాని గురించి ఇంకొక వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. అద్భుతంగా ఉంటుంది. ఆ కథలు వింటూ ఉంటే కళ్ళు చెమ్మగిస్తాయండి. చాలా విశేషమైనటువంటి కథలు అవి. ఇలా పూజ పూర్తి చేసిన తర్వాత ఎవరైనా ముగ్గురు ముత్తైదులకి వాయనం ఇవ్వాలి. కనీసం ఒక్కరికైనా వాయనం ఇవ్వాలండి. అంటే మనం ఇంతకు ముందే సప్త శనివారాల వ్రతం గురించి చెప్పుకున్నాం కదా. ఆ సప్త శనివారాల వ్రతం చేసినట్లయితే అతిథికి భోజనం పెట్టాలి. ఈ వ్రతానికి అటువంటి నియమం ఏమీ లేదు. వాయనాన్ని ఇస్తే సరిపోతుంది. వాయనం అంటే ఏం కష్టం కాదండి. ఎవరైనా ముగ్గురు ముత్తైదుల్ని పిలిచి వాళ్లకు కాస్త పసుపు, కుంకుమ, పూలు ఉంటే రవికల బట్ట ఇవ్వవచ్చు. లేకపోతే మామూలుగా ఆకులు, ఒక్కలు, 2 అరటిపళ్ళు పెట్టి వాళ్లకు వాయనం ఇచ్చి నమస్కారం చేసుకోవడం. కనీసం ఒక్కరికి ఇచ్చినా కూడా సరిపోతుంది. ఇంతకీ ఈ షోడశ సోమవార వ్రతము ఉదయం చేయాలా సాయంత్రం చేయాలా అంటే సాయంత్రం చేయడం చాలా మంచిది. ప్రదోష వేళలో శివారాధన చేసినట్లయితే తొందరగా ఈ వ్రతం సిద్ధిస్తుంది. అంటే సాయంత్రం వరకు చక్కగా ఉపవాసం చేసి సాయంత్రం ఈ వ్రతం చేసి వాయనం ఇచ్చిన తర్వాత ఆహారం స్వీకరించవచ్చు. కుదరనటువంటి వాళ్ళు ఉదయమైనా కూడా ఈ షోడశ సోమవారాల వ్రతం చేసుకొనవచ్చును, తప్పులేదు. ఇక సాయంత్రం వరకు తప్పకుండా ఉపవాసం ఉండాలా అంటే ఉంటే మంచిదండి. బీపీ, షుగరు, అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు, సాత్విక ఆహారాన్ని తీసుకోవచ్చు. కానీ ఉప్పు వేసినటువంటి పదార్థాలని తినకూడదు అని వ్రతకథలో చెప్పి ఉన్నారు. మామూలుగా పాలు, ఏవైనా పళ్ళు, డ్రై ఫ్రూట్స్, జ్యూసు ఇటువంటివి తీసుకోవచ్చు. సాయంత్రం వ్రతం ముగిసిన తర్వాత చక్కగా భోజనం తినవచ్చు. ఏటి సూతకంలో ఉన్నటువంటి వాళ్ళు ఈ షోడశ సోమవారాలు వ్రతం చేయవచ్చా అంటే చేయకూడదండి. ఇది వ్రతం కాబట్టి చేయకూడదు. స్త్రీలు రజస్వల దోషం వస్తే ఎలాగండి అంటే 5వ రోజు స్నానం ముగిసి ఉంటే చక్కగా ఈ వ్రతం చేసుకొనవచ్చును. ఒకవేళ 16 సోమవారాలు కంటిన్యూగా స్త్రీలు చేస్తున్నప్పుడు ఏదైనా ఒక వారం ఆటంకం వచ్చిందనుకోండి, ఆ వారం విడిచిపెట్టి మళ్ళీ అక్కడి నుండి కంటిన్యూ చేసుకోవచ్చు. ఇక ఏ ఏ నియమాల్ని పాటించాలి అంటే ఈ షోడశ సోమవారాలు వ్రతం చేస్తున్నటువంటి వాళ్ళు మద్య మాంసాల్ని స్వీకరించకూడదు. అంటే అంతకు ముందు రోజు ఆదివారం రోజు, సోమవారం రోజు మద్యాన్ని, మాంసాన్ని స్వీకరించకూడదు.
ఆదివారం రోజు, సోమవారం రోజు 2 రోజులు కూడా బ్రహ్మచర్యాన్ని పాటించాలి. స్త్రీలు చేసిన పురుషులు చేసిన బ్రహ్మచర్యాన్ని తప్పకుండా పాటించాలి. భూశయనం చేయాలి, అంటే నేల మీద పడుకోవాలి. ఒక చాప వేసుకొని పడుకొనవచ్చు. వెంటనే మాకు శరీరం సహకరించదు స్వామి అన్నటువంటి వాళ్ళు మంచం మీదైనా శివనామ సంకీర్తన చేస్తూ పడుకొనవచ్చు. ఇంతకీ ఈ షోడశ సోమవారాల వ్రతం గురించి ఎక్కడ చెప్పారు అంటే మార్కండేయ పురాణంలో చెప్పి ఉన్నారండి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో నమ్మకంతో పార్వతీ పరమేశ్వరుని నమ్మి ఈ వ్రతం చేస్తారో వాళ్ళ కష్టం ఎంత పెద్ద కష్టమైనా సరే ఈ 16 సోమవారాలు ముగిసే లోపల ఆ కష్టం తొలగిపోతుంది అని మన పురాణంలో వ్రతకథలోనే చెప్పి ఉన్నారు. అసలే ఆయన బోళాశంకరుడు. శంభో శంకర అని ఎవరు ప్రార్థించినా సరే వాళ్ళ కష్టాలన్నింటినీ కూడా తొలగించి వాళ్ళ ఇంటికి రక్షగా నిలుస్తాడు. మహాశక్తివంతమైనటువంటి ఈ వ్రతాన్ని చేసి ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహాన్ని మనమందరము కూడా పొందుదాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.